కొట్టు, నాయకులు కొట్టు. ఏ కాదు, ఇడిచిపెట్టండి, మేము పోతాంలే. కొట్టుకోపోతాం, ఇడిచిపెట్టండి. కొట్టు, కొట్టు, నాయకులు కొట్టు.
వచ్చా, వచ్చా, వాళ్ళు.
తర్వాత తీసుకో.
కొట్టు, కొట్టు. కొట్టు. కొట్టండి, ఇంకేం వాళ్ళు రారు.
శాంతి ఇప్పటి వరకు జరిగింది. ఇప్పుడు 10 నిమిషాలు
పొద్దున్నే చెప్పాను నన్ను.
సర్లే.
ఎవరు?
హలో.
రెండేళ్ళు పెట్టుకుంటే
మనం రెండేళ్ళు సొంతం పెడితే ఏమైనా కిరికిరి ఉందా? మళ్ళా?
రమ్మను, ఊరికే గట్రా.
వీడు కూడా ఏమైనా కిరికిరి ఉందా? అది నేను కోర్టులోనే ఉండి అసలు
గ్రామ పెద్దలందరూ కూడా పూజ కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. బాబు సైడ్ ఉండాలి అందరూ కూడా. గ్రామ కమిటీ సభ్యులు దయచేసి అందరూ కూడా ఈ యొక్క పూజ కార్యక్రమం మీ చల్లని చేతులతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం. కలిసుంటే కలసి సుఖం అన్నట్టు చేయి చేయి కలుసుకొని ఇంత పెద్ద ఎత్తున ఇంత రైతు సంబరాలు జరుగుతున్నాయి. దయచేసి హలో, మీరందరూ కూడా శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ వారి ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని మీ చేతుల మీదుగా ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాం. రావాలి ఒక్కసారి, పెద్దలు ఒక్కసారి ముందుకు రండి బాబు, మీరంతా ఒక సైడ్ ఉండండి. రావాలి అందరూ. స్వామి గంగాధర స్వామి ఒక్కసారి అందరు పిల్లలు. హలో, కెమెరామెన్ ఒక్కసారి ముందుకు రావాలబ్బా. కెమెరామెన్ నాగరాజన్న ముందుకు రావాలా? నాగరాజన్న. హలో, వీరేస్వామి గారు మీ చేతులతోటి ఈ యొక్క పూజ కార్యక్రమం ప్రారంభించండి. ప్రతి సంవత్సరం కూడా శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ వారి ఆశీస్సులతో చాలా చక్కగా ప్రతి సంవత్సరం నిర్వహించబడుతున్నది. రైతు సంబరాలంటే మన చాగద గ్రామాన్ని చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమం నేర్చుకుంటున్నారు. అందులో భాగంగా ఈ రోజున ఈ యొక్క జాతర, హలో, జాతర యొక్క శుభ సమయాన్ని యొక్క కార్యక్రమం నిర్వహించబడుతున్నది. దయచేసి మీరు కూడా అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క చల్లని చేతులతో ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాం.
ఏ, నిల్లు ఇక్కడ కానీ పూజ చేయకుండా మీరు.
హలో బాబు, టెలికాస్ట్ బయట రమ్మా. మా పెద్దలంతా కనిపించాలి, ఎందుకంటే వారు దగ్గరుండి ప్రతి సంవత్సరం కూడా ఇంత పెద్ద ఎత్తున మూడు రాష్ట్రాలు కల్పించే విధంగా ఈ రోజు ఈ కార్యక్రమం జరుగుతుందంటే వారి యొక్క చల్లని సహకారంతో వారు కూడా ఈ యొక్క కార్యక్రమం భాగమై ఈ యొక్క సంబరం ప్రారంభిస్తున్నారు. గట్టిగా చప్పట్లు. శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లికి జై. ఆ యొక్క కాయతో ప్రారంభించడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ వారి యొక్క చల్లని చేతులతో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మిట్టదొడ్డి బొంబాయి నరసన్న గారు ఈ యొక్క కార్యక్రమం కూడా ఎద్దులను ప్రారంభించాలా. మిట్టదొడ్డి సర్పంచ్ గారు కూడా వారికి కూడా ధన్యవాదాలండి. ఈ యొక్క కార్యక్రమంలో భాగమవడం వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వెనకాల సైడ్ ఉండాలప్ప. ఓకే, ఒక్కసారి కమిటీ వాళ్ళు అన్నగారు పెద్దలు ఒక్కసారి ఇక్కడ ఉండాలి. నరసన్న గారు కమిటీ పెద్దలు ఒక్కసారి బండికి ప్రారంభించాలండి. బొంబాయి నరసన్న, బొంబాయి నరసన్న గారు బండి పట్టుకోండి అబ్బా, ఎద్దుల యజమానులు. డ్రాలో రెండో జత వారు సిద్ధంగా ఉండాలండి. తోక నరసన్న గారు మీరే. కమిటీ వాళ్ళ పెద్దలు ఒక్కసారి ముందుకు రావాలి. నాగరాజన్న ఒకసారి ముందుకు రావాలని ఫోటో తీస్తున్నారు మన పెద్దలు. దూరంగా నిలబడు.
ఇట్లా
ఓకే స్వామి రెడీ స్వామి? ఓకే
అందరు వాళ్ళు కూడా రమ్మను.
స్వామి.
వెళ్తారండి సార్, వాళ్ళు కూడా రమ్మను. రమ్మను రమ్మను వాళ్ళు.
వాళ్ళు రెండో జతకు వస్తారండి, ఇప్పుడు రారండి.
మిట్టగడ్డి సర్పంచ్ గారు పార్వతి శేఖర్ గారు దయచేసి కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. Okay, thank you so much Mumbai Narasanna గారు. గట్టిగా చెప్పండి మీకు. అదేవిధంగా మిట్టగడ్డి సర్పంచ్ గారు పార్వతి శేఖర్ గారు మీరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందే. బాబు సర్పంచ్ గారు వస్తారు, ఒక్క నిమిషం. శేఖర్ గారు మీరు కూడా ఎక్కాలండి. బొంబాయి నరసన్న గారు బండే దిగబడిపోయి లోపలికి. ప్రతి సంవత్సరం కొత్త బండి మేము పెట్టుకోవాలి నరసన్న గారి కోసం. ఓకే, రుమాలు కట్టాల అదే. Okay, thank you. Side ఉండాలి ఒక్కసారి. Okay, thank you so much. Okay స్వామి, ఇంకా ఏమైనా? ఓకే రెడీ. ఓకే స్వామి, ఓకే రైట్. దయచేసి బాబు అందరు సైడ్ ఉండాలా. తోక నరసన్న గారు, హిందూవాసి తోక నరసన్న గారు దయచేసి శాఖ వారు కూడా ఇందులో ఉన్నారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఓకే రెడీ.
దయచేసి గంగాధర స్వామి ఇతనికి 20,000 బహుమతి ఇవ్వాలి. అసలు ఎద్దులు రథసారథులు లేరు, అట్లా పోతాడా వస్తాడా? లేదు, ఎవరు రథసారథులు లేరు, ఎవరు లేరు కదా. నాగన్న వాళ్ళు ఎక్కడున్నారు?
కానీ మాకు ఎద్దులు దచ్చింది తిని మొదలు రాసుకున్నారు, జోడ పెట్టుకున్నారు. అన్నగారు పిల్లలు.
డ్రాలో మొదటి జతగా దేవాలయ కమిటీ సభ్యులు మందిన రెండవ జతగా తోట నరసన్న గారు, ఇందువాసి గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారు దయచేసి మీ జతను కోర్టులో ప్రవేశపెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. తోట నరసన్న గారు రావాల్సిందిగా.
అదేవిధంగా గ్రామ కమిటీ సభ్యులు గమనించాలి, మన గ్రామానికి వచ్చేసిన ప్రతి జతలు కూడా 20,000 కట్టకు పోరాడేటువంటి జతలండి. మంచి మంచి కాంపిటీషన్లు ఈ రోజు రకంగా కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా రావడం జరిగింది.
అన్న, అందరూ కోర్టు ఖాళీ చేయాలి. దయచేసి కమిటీ సభ్యులు, గ్రామ పెద్దలందరూ కూడా కోర్టు ఖాళీ చేయాలి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న 300 అడుగుల దూరాన్ని
1 నిమిషం 40 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. డ్రాలో రెండవ జత వారు ఇందువాసి తోట నరసన్న గారు కనిపించారు. మంచి కాంపిటీషన్ జత అండి ఇది. దయచేసి ఎక్కడికి వెళ్ళినా కూడా మన అంతర్రాష్ట్ర స్థాయి.